ప్రెసిడెంట్గా పనిచేస్తున్నాను. ఈ బీసీలో మీటింగ్ పెట్టినందుకు నాకు చాలా సంతోషం అనిపిస్తుంది. కాబట్టి ఇది ఫస్ట్ పునాది అనుకుందాం. ఎందుకంటే ఒక్కొక్క కులం మీటింగ్ పెడుతూనే ఫంక్షన్ హాల్ నిండిపోయింది. ఉదాహరణ, నేనే యాచారం మండలంలో మీటింగ్ పెట్టినా, ఫంక్షన్ హాల్ సరిపోదు నాకు. కాబట్టి సార్ చెప్తున్నారు ఫస్ట్ పునాదిగా చేస్తారు. కాబట్టి నిజంగా ఇబ్రహీంపట్నం నియోజకవర్గంలో నేను సంఘాల్లో పనిచేసినప్పటి నుంచి బీసీల మీటింగ్ ఫస్ట్ టైం నేను రావడం, ఈ బీసీ మీటింగ్కు పిలిచిన మా గణేష్ అన్న మాజీ సర్పంచ్ గారు ఇన్వైట్ చేశారు. మేము ఒక 10 మంది రావడం జరిగింది. కాబట్టి నెక్స్ట్ నరసింహన్న గారి ఆధ్వర్యంలో ఇంకెక్కడ ఈ జిల్లాలో ఎక్కడ మీటింగ్ జరిగినా కంపల్సరీ నేను పాల్గొంటా. నా బృందాన్ని కూడా తీసుకొని వచ్చి అన్న వెంబడి చేదోడు వాదోడుగా బీసీ సంఘాల కోసం, బీసీల కోసం ఎక్కడైనా రావడానికి సిద్ధంగా ఉన్నాను. మన బీసీల కోసం అన్న వెనుక ఖర్చుకైనా సరే ముందుండి అన్న కోసం పనిచేయడం, మన బీసీల కోసం పనిచేయడం, నిజంగా మన నియోజకవర్గంలో కూడా ఒక బీసీ నాయకుడు అంటే ఎదిగి రాజకీయాలకు అతీతంగా బీసీలని ముందుకు తీసుకుపోవాలి. ఎందుకంటే ఉదాహరణ, నేను రేపు నక్కర్తమేడిపల్లి గ్రామంలో సర్పంచ్గా పోటీ చేస్తాను. నా ఏజీ 38 సంవత్సరాలు. నేను ఆల్రెడీ ఇబ్రహీంపట్నం మార్కెట్ కమిటీ డైరెక్టర్ కావడం జరిగింది. జిల్లాలో నన్ను ఒక సంఘం గుర్తించి, మా జిల్లా సంఘం, రాష్ట్ర సంఘం గుర్తించి నాకు యూత్ ప్రెసిడెంట్గా నిర్వహించడం జరిగింది. ఎందుకంటే మన బీసీలం అంటే అంత ఐక్యతగా ఉండాలి. ఒక రాజకీయ పార్టీ మీటింగ్ పిలిస్తే ఒక 20 మందిని వేసుకొని పోతాం. అదే మనం బీసీల మీటింగ్ అంటే ఎందుకు రావట్లేదు? కాబట్టి చైతన్యమేదం ఖచ్చితంగా నేను నిజంగా సంతోషపడతా ఉన్నాను ఈ మీటింగ్కి రావడం. అన్నగారు గణేష్ అన్న, నీకు ప్రత్యేకమైన ధన్యవాదాలు. ఈ అవకాశం ఇచ్చి ఆడాల గణేష్, గ్రామం నక్కర్త మేడిపల్లి, యాచారం మండలం, ఇబ్రహీంపట్నం నియోజకవర్గం, కుమ్మర సంఘం జిల్లా యూత్ ప్రెసిడెంట్. సంతోషమన్న, మీకోసం ఎక్కడ మీ బృందంలో నా నంబరు డీటెయిల్స్ అన్నీ రాసిన, మీరు ఎక్కడ మీటింగ్ జరిగినా కూడా ఖచ్చితంగా రావడం కోసం ప్రయత్నం చేస్తా. పల్లెగోపాలన్న కూడా మాకు తెలుసు, అన్న నాకు గుర్తుపడతావు లేదా? Thank you అన్న, thank you so much.